Welcome to Telangana Muchatlu news. Nizamabad జిల్లా దర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామంలో గత ఇరవై సంవత్సరాలుగా రోడ్డు మరమ్మతులు చేయకపోవడంతో గ్రామ ప్రజలు అలాగే వాహనదారులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ కులాచారి దృష్టికి తీసుకువెళ్లగా తాత్కాలికంగా ఆయన మరమ్మతులు చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్పల్లి నిజామాబాద్ ప్రధాన రహదారి అయిన గోవింద్పల్లి రోడ్డును ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది. ఎమ్మెల్యే గెలిచి రెండేళ్లు అయినా స్పందించలేదు. ఒక నెలలో రోడ్డు మరమ్మతులు చేయకపోతే కలెక్టరేట్ ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్, సరిచంద్, తిరుపతి నాయక్, గంగారెడ్డి, తాళ్లరాము శ్రీకాంత్, గ్రామ వీసీ సభ్యులు సాయి గోపాల్, సుభాష్, రాజన్న తదితరులు పాల్గొన్నారు.
చెప్పుకుంటే బాధ ఉంది, కక్కుంటే కాళ్ళ మీద పడ్డట్టు రూరల్ ప్రజలు అటు బాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇప్పుడు భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇద్దరు ఆధ్వర్యంలో ఏం సాధించారా అంటే, నిన్ననే నేను చూసిన అంసాన్పల్లి ఒక అమ్మాయి ముదిరాజు బిడ్డ కడుపుతో ఉండే బాజిరెడ్డి ఆధ్వర్యంలో ఇదైంది. నిన్న గౌరారం పాపం భార్యను ఎక్కించుకొని వస్తున్నాడు, బండి మీద పడి భార్య చనిపోయింది. ఇది ఎంత బాధాకర విషయాలంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అందుకోసమే కనీసం పెళ్లి కానీ, భీమ్గల్ కానీ, సిరికొండ కానీ, నిజామాబాద్ పోవాలన్నా, లేకపోతే ఈ రామడుగోళ్ళు మిగతా వాళ్ళు గోవిందపల్లి వాళ్ళు వాళ్ళందరూ ఇటు దరిపల్లి రావాలన్నా సుద్దపల్లి అటు హైవేకు ఆర్మూరుకు పోయే ప్రధాన రెండో రహదారి ఇది. ఈ రహదారి దుస్థితి ఇరవై ఏళ్ళ నుంచి ఇదే. పదేళ్ల కిందట బాజిరెడ్డి గారు వచ్చి ఇదే చెప్పారు, ఇప్పుడు భూపతి రెడ్డి గారు వచ్చి అదే కథలు చెప్తున్నారు. చెరుకట్ట పక్క పొంటుంది, లీకేజ్ ఉంది, ఇంటికి వంద రూపాయలు వేసుకొని చిన్న గ్రామం గోవిందపల్లి, పాపం ఉన్న వాళ్ళంతా కూడా వేరే ఏం ఆదాయం లేకున్నా కనీసం ఊర్లకే పోయే రోడన్నా మంచిగా ఉండాలని వాళ్ళు ఎన్నోసార్లు సొంత డబ్బులు వేసుకొని పని చేసుకోవడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఇవాళ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాను. భూపతి రెడ్డి గారిని అడుగుతున్నాను, నువ్వు ఎమ్మెల్యే గెలిచి దేనికోసం? ఇలా సుదర్శన్ రెడ్డికి స్వాగతం పెద్ద ఎత్తున ఈడికే అందాక లక్షల రూపాయలు పెట్టి ఫ్లెక్సీలు పెట్టిర్రు, మందిని గ్యాదర్ చేస్తున్నారు, ఊర్లకే నింపుతున్నారు, బాధ లేదు. ఆ సుదర్శన్ రెడ్డి నేను ఈ గోవిందపల్లి చేస్తే అయిపోతుంది కదా. ఇలా గోవిందపల్లికి సుదర్శన్ రెడ్డి వస్తే ఆ రోడ్ అన్నా బాగుపడుతుంటే కదా. నేను భూపతి రెడ్డికి చెప్తున్నాను, కాంగ్రెస్ ఏ మీటింగ్ అయినా కానీ రూరల్లో ఏదో ఒక ఊరు చూసుకొని పెట్టుకోము, నిజామాబాద్లో వద్దు, ఇందూరు పట్టణంలో వద్దు, ఇక్కడ పెట్టుకో, కనీసం ఇవి బాగానే పడతాయి ఇవి అని అంటున్నాను నేను. ఇవాళ భారతీయ జనతా పార్టీ బాధతో చెప్తున్నాను నేను. రోజు పొద్దున భూపతి రెడ్డినో సుదర్శన్ రెడ్డి తిడితే మాకు కడుపు నిండదు. మాకు ప్రజల కష్టాలు చూసి, ఇలా వాళ్ళు బా పడుతున్న బాధ చూసి ఇలా మొరం తెస్తుంటే ఫారెస్ట్ వాళ్ళు ఆపుతున్నారు. మరి కాంట్రాక్టర్ ఎస్టిమేట్ వేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. నిన్న చూసిన వరదలు, నిన్నాక మొన్న వరద వారం రోజుల కింద వరద వస్తే ఆంధ్రప్రదేశ్కి ఐదు వేల కోట్లు ఇచ్చారని చెప్తున్నారు. మరి మీరు ఏం చేస్తున్నారు అంటున్నా. మొన్న వరదలు వచ్చి ఒన్నాజిపేట కానీ, వాడి కానీ, ఆ తాండాలు కానీ, ఇవన్నీ కూడా నడివి తాండాకు సంబంధించిన తాండాలన్నీ కూడా, అట్లాగే కొండూరు కానీ, చిన్నవాళ్ళగోడు పెద్దవాళ్ళగోడు మధ్యలో ఏదైతే డ్యామేజ్.